రంగారెడ్డి జిల్లా నాదర్‌గుల్‌లోని ఎం.వి.ఎస్.ఆర్ ఇంజినీరింగ్ కళాశాలలో CGI FUEL సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే “ఎంపవరింగ్ యూత్” కార్యక్రమాన్ని నవంబర్ 1వ తేదీన ప్రారంభించారు. CGI సంస్థ CSR కార్యక్రమాల్లో భాగంగా చేపట్టిన ఈ ప్రాజెక్ట్ ద్వారా 2026 బ్యాచ్‌కు చెందిన 61 మహిళా విద్యార్థినులకు ఉచిత శిక్షణ, ఇంటర్న్షిప్‌లు, ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి TGCHE చైర్మన్ ప్రొ. వి. బాలకిష్ట రెడ్డి, CGI ఉపాధ్యక్షులు జ్యోతి శైలేంద్ర, కాలేజ్ చైర్మన్ కశ్యప్ మరియు FUEL సంస్థల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రధాన అతిథిగా మాట్లాడిన ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొ. బాలకిష్టారెడ్డి మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం అత్యంత కీలకమని సూచించారు.
ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ కాదు, స్కిల్ యూనివర్సిటీ కొన్ని సెక్టార్స్ను స్పెసిఫై చేసుకొని స్కిల్ ఇంపార్ట్ చేస్తుంది. నేనేమంటానంటే, as a chairman Higher Education Council, 18 లక్షల మంది స్టూడెంట్స్ నా కింద ఉన్నారు. 2000 కాలేజీలు పైన ఉన్నాయి. నేను ఆ బాధ్యత ఏంటంటే అందరికీ స్కిల్ ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేయడం. సరే, అందులో కొంత మనం ఫలిస్తుంది, కొంత లేదు. కాబట్టి ఉద్దేశాలు కూడా ఏంటంటే అందరినీ స్కిల్ పరంగా మంచిగా చేయాలి, అందరికీ జాబ్స్ వచ్చాడు, లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇలాంటి స్కీమ్స్ కూడా చేయాలనేది గవర్నమెంట్ ఆలోచన. Thank you.